ఇక్కడ ఒక మంచి విషయం sanatana ధర్మంలో చెప్తున్నారు. ఉపాసన కానీ యజ్ఞాది కర్మలు కానీ ముక్తినిస్తాయా అని పెద్ద ప్రశ్న మీమాంస ఉన్నది. సకామంగా చేస్తే తత్ఫలాలను ఇస్తాయి, క్రమంగా ఎప్పుడో చిత్తశుద్ధినిచ్చి జ్ఞానాన్నిచ్చి మోక్షాన్ని ఇస్తాయి. నిష్కామంగా చేస్తే చిత్తశుద్ధిని మోక్షాన్ని ఈ జన్మలోనే ఇస్తాయి. తెలుసుకుంటే చాలు. సకామమా నిష్కామమా అది. అందుకని కర్మ ముక్తినివ్వదు అని చెప్పడానికి లేదు. కర్మ నేరుగా ముక్తినివ్వదు, కానీ చిత్తశుద్ధి కర్మ లేకపోతే ఎక్కడి నుంచి వస్తుంది? కానీ కర్మ వల్లే చిత్తశుద్ధి వస్తుంది. చిత్తశుద్ధి లేనిది జ్ఞానం లేదు, మోక్షం లేదు. కనుక కర్మ నేరుగా మోక్షాన్ని ఇవ్వదు. కొందరు అనుకోవచ్చు ఈ ఉపన్యాసాలు వినే కంటే ఆగే యజ్ఞం కూర్ యజ్ఞంలో కూర్చుంటే బెటర్ కదండి అని. అక్కడ నిద్ర రాదు, ఎందుకంటే అగ్నిహోత్రుడు ఉంటాడు కనుక నిద్ర రాదు. కానీ అదేదో బాగుంటుంది అనుకుంటాం, కానీ అది మోక్షం ఇవ్వదు. తెలుసుకోండి. నకర్మణ, మీరే చెప్ప నకర్మణ నప్రజ ధనేన అని సన్యాసం వస్తే చాలు మన నోటి నుంచి వచ్చేస్తుంటుంది. అందరికీ మంత్రం వచ్చు. నకర్మణ, కర్మ వల్ల మోక్షం రాదు, సంతానం వల్ల మోక్షం రాదు అని దానిలో అర్థం. ధనం వల్ల మోక్షం రాదు, బోల్డు డబ్బులు ఉన్నాయి కదా కట్టేద్దాం అంటే రాదు. మరి కర్మ వల్ల మోక్షం రాని కాడికి యజ్ఞయాగాదులు ఎందుకండి అంటే సకామంగా చేస్తే ఐక ఫలాలు ఇస్తాయి, ఐక ఫలాలు అలాగూ శాశ్వతం కాదు కనుక పుడుతూ చస్తూ పోతూ ఉండవలసిందే. నిష్కామంగా చేస్తే చిత్తశుద్ధినిస్తాయి, క్రమంగా జ్ఞానాన్ని ఇస్తాయి, జ్ఞానం చేత మోక్షాన్ని ఇస్తాయి. ఇది తెలుసుకోవాలి. మొత్తం జ్ఞానం వల్లే మోక్షం అండి. అది జ్ఞానం గ్రహించలేనప్పుడు ఎన్ని బురుడీలు కొట్టినా భగవంతుడు మాత్రం ఎవడు వంచన చేయలేడు. తెలుసుకోవాలి ఇక్కడ.